ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం సుఖశయన ప్రార్థన తెలుసుకుందాం. సాయిరామ్. తథాకృతం దేవ యథైవ కారితం తథా మతం దేవ యథైవ జ్ఞాపితం తథోదితం దేవ యథైవ వాదితం సమాప్తమత్రైవ విభో దినవ్రతం. సుషుప్తైనాయ యస్మాం తద్దేవ త్వాం ప్రార్థయామహే. త్వత్సు త్వదుస్వంగ ప్రభో ఏకం చిరశాంతి సుఖాస్పదం. ఓం శాంతి శాంతి శాంతి. నేను ఇంతవరకు నీవు చేయించిన పనులను చేసినాను, నీవు ప్రేరేపించిన తలంపులనే తలంచినాను, నీవు మాట్లాడించిన మాటలనే పలికినాను, నేను నడిచిన నడకలు, పలికిన పలుకులు, తలంచిన తలంపులు అన్నీ నీవే నడిపించి చేయించి తలపించితివి. ఈ దినమున నిత్యవ్రతము సమాప్తి అయినది. నన్ను ఇంకా నిద్రలోనికి తీసుకొని పో పరమాత్మ. నాకు చిరశాంతి చిరసుఖములను ప్రసాదించేది నీ ఒడి ఒక్కటే. సాయిరాం. గురు పూర్ణిమ నాడు బాబావారు అనుగ్రహించిన దివ్యోపదేశమున ప్రతిదినము భక్తులు ప్రార్థన చేయవలసినదని సెలవిచ్చిరి. దానిని ఆధారముగా పుచ్చుకొని జబల్పురం విశ్వవిద్యాలయ సంస్కృత మహోపాధ్యాయుని శ్రీమతి దమయంతి తుంగాజీ గారు ఈ ప్రార్థనలను రచించిరి. జై సాయిరామ్.